వెల్కమ్ టు టీవీ న్యూస్ ముందుగా హెడ్లైన్స్ పరిశుభ్ర కాప్రా సర్కిల్ సాధన కోసం రోజువారీగా ఇంటింటి చెత్త సేకరణ జరిగేలా చర్యలు చేపట్టాలని జిహెచ్ఎంసీ ఎల్బీనగర్ జోనల్ కమిషనర్ కాప్రా సర్కిల్ డిప్యూటీ కమిషనర్లను చర్లపల్లి కాలనీల సమాఖ్య సిసేస్ విజ్ఞప్తి చేసింది ఇకనైనా జిహెచ్ఎంసీ ఎల్బీనగర్ జోనల్ కమిషనర్ కాప్రా సర్కిల్ డిప్యూటీ కమిషనర్లు దృష్టి సారించి కాలనీ సంక్షేమ సంఘాలు స్వచ్ఛ ఆటోవాలాలు పారిశుద్ధ్య విభాగం అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి రోజువారీగా ఇంటింటి చెత్త సేకరణ జరిగేలా నెలవారి రుసుములను నిర్ణయిస్తే బాగుంటుందని పద్మారెడ్డి విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో శానిటరీ సూపర్వైజర్ సుదర్శన్ ఎస్ఎఫ్ఏ లక్ష్మి కాలనీ వాసులు సంక్షేమ సంఘం ప్రతినిధులు కొండగళ్ల అశోక్ బర్ల రామచంద్రారెడ్డి అశోక్ రమేష్ మంజుల వరలక్ష్మి వాసు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు జోనల్ కమిషనర్ గారికి గారికి నమస్కరించి తెలియజేయనేది చర్లపల్లి కాలనీల సమాఖ్య పక్షాన విజ్ఞప్తి చేయడం ఏంటంటే ఈ రోజు మన మున్సిపల్ సెంటర్ సూపర్వైజర్ శివసాయి నగర్ కాలనీకి రావడం జరిగింది చర్లపల్లి డివిజన్ ఇంటింటి చెత్త సేకరణ బండి చెత్త బండిలోనే ఇయ్యాలి చెత్త ఈ డబ్బుల విషయంలో వ్యవహారముగా గొడవలు జరుగుతా ఉన్నాయని చెప్పి ఇంతకుముందు కూడా మేము తమ దృష్టికి తీసుకురావడం జరిగింది కాబట్టి దాపంతు కాబట్టి స్వచ్ఛ ఆటో వాళ్ళకు అదేవిధంగా అసోసియేషన్ వాళ్ళను మన శానిటేషన్ విభాగం అధికారులతోటి ఒక సమావేశం ఏర్పాటు చేయండి సమావేశం ఏర్పాటు చేసేసి ఇంటింటి చెత్త సేకరణ రోజువారీగా జరగాలి నెలవారికి ఎంత చెల్లించాలనే దాని విషయంలో క్లారిటీ లేకపోవడం వల్ల తరచూ గొడవలు జరుగుతున్నాయి కాబట్టి వెంటనే సమావేశం వేయాలని ఏర్పాటు చేస్తే మేము అన్ని కాలనీల అసోసియేషన్లు వస్తారు స్వచ్ఛ ఆటోల వాళ్ళు వస్తారు అదేవిధంగా శానిటేషన్ విభాగం వాళ్ళు కూడా రావడం జరుగుతుంది కాబట్టి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందని ఆశిస్తున్నాము కాబట్టి తక్షణము ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి మీరు చొరవ తీసుకోవాలని చెప్పి డిప్యూటీ కమిషనర్ గారిని ఎల్బీ నగర్ జోనల్ కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం